హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్న ట్రైన్లో వచ్చేటప్పుడు షూట్ చేసిన వీడియో అండి. ఈ బ్రిడ్జ్ వచ్చేసి కృష్ణానది మీద ఉన్న బ్రిడ్జ్. ట్రైన్ వెళ్ళడానికి రెండు బ్రిడ్జ్లు ఉంటాయి. అదేనండి ఈ బ్రిడ్జ్. పక్కనే కొండలు, ఇదంతా చాలా బాగుంటుంది. ఇది గోదావరి పైన కట్టినది. ఇది కృష్ణానది. ఇది విజయవాడ దాటాక ఉంటుందండి. చాలా లాంగ్ ఉంటుంది. అంటే గోదావరి ఎంత లాంగ్ ఉంటుందో అంత ఈ బ్రిడ్జ్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. అయితే నేను స్టార్టింగ్ నుంచి షూట్ చేయలేకపోయాను, అంటే బ్రిడ్జ్ స్టార్టింగ్ నుంచి. ఆ రోజు వాతావరణం అంతా చల్లగా ఉండడం వల్ల చాలా బాగుంది. అంటే క్లౌడీగా, చుట్టూ పచ్చగా ఉండడం వల్ల వాతావరణం అంతా చాలా చక్కగా ఉందండి. అంటే కొంచెం స్టార్టింగ్లో వర్షం పడినప్పటికీ తర్వాత జర్నీ అంతా చాలా కూల్గా సాగిపోయింది. ఎండలు ఎక్కువగా ఉండడం వల్ల ప్రయాణం చేయలేనేమో అనుకున్నాను, కానీ ఆ రోజు వర్షం పడడం వల్ల చాలా బాగుంది. వెదర్ అంతా చాలా కూల్గా ఉంది. మనం ట్రైన్ జర్నీ చేయడానికి చాలా బాగుంది. ఫస్ట్ ఏమో వర్షం పడడం వల్ల ఎలా చేయాలో అనుకున్నాను, కానీ తర్వాత వెదర్ అంతా ఎండ లేకుండా అటు వర్షము లేకుండా ఇలా క్లౌడీగా చాలా బాగుంది. ఇలాంటి జర్నీ చేయాలంటే బాగానే ఉంటుంది మనకి, అంటే సాటిస్ఫైగా ఉంటుంది, ఏమి ఇబ్బందిగా ఉండదు. ఈ వీడియో తీయడానికి చక్కగా మనకి చూడడానికి కూడా బయట వాతావరణం చాలా బాగుందండి. అంటే విజయవాడ స్టార్టింగ్ నుంచి అన్ని కొండలు, ఈ పచ్చని పొలాలు ఇవన్నీ చాలా బాగుంటాయండి. అది మీతో షేర్ చేయాలని నేను ఈ వీడియో తీశాను. మీకు ఈ వీడియో నచ్చితే కనుక కంపల్సరీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ట్రైను వెళ్ళేటప్పుడు తీసిన వీడియో కాబట్టి కదులుతూ ఉంటుంది, ఏమీ అనుకోకండి. కానీ పైన ఆకాశం మిడిల్లో పచ్చగా ఉండి, చుట్టూరు అంత కొండలుండి ఇలాంటి వీడియో చూసినప్పుడు చాలా బాగుంటుంది చూడడానికి. అది మీతో షేర్ చేయాలనుకున్నాను. ఇక్కడ ట్రైను స్లో వెళ్తుంది, అందుకే నిదానంగా ఉంది వీడియో, అంటే క్లమ్జీగా లేకుండా. ఈ కొండ అయితే చాలా పెద్దగా ఉందండి కొండ. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీశాను. ఒక 1 మినిట్ వీడియో ఉంటుందేమో ఈ కొండ తీసింది. ఎంత చూడడానికి ఎంత బాగుందో చూడండి. మీరు ఎప్పుడైనా ఇలాంటి పెద్ద పెద్ద కొండలు చూసుంటే కనుక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. విజయవాడ అంతా ఆల్మోస్ట్ కొండలు ఎక్కువగా ఉంటాయి.
ఇంకా ఇక్కడ కొంచెం ముందుకు వెళ్తే వీడియో ఒకటి, ఈ వర్షం అంటే ఇప్పుడు అందరూ పంటలేసే టైం కదండి. సడన్గా ఈ వర్షాలు పడడం వల్ల వరి పంటలే కాకుండా అరటికాయలు వేస్తారు కదా, అంటే అరటి చెట్లు పొలాలు వేస్తారు కదా, అవి చాలా దెబ్బతిన్నాయండి. అంటే అవి వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల గెలలు చెట్లు అన్నవి ఒరిగిపోయినాయి. అదైతే చాలా బాధేసింది నాకు. కానీ రైతులు చాలా కష్టపడి చేస్తారు, కానీ ఇలాంటివి సడన్గా వచ్చినప్పుడు వాళ్ళు చాలా సఫర్ అవుతారు. ఈ కొండ అయితే చూడండి, ఇది 1 మినిట్ ఉందో 2 మినిట్స్ ఉందో వీడియో, కానీ చివరి వరకు అంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు తీశాను. ఇంకా వస్తూనే ఉన్నది, కానీ చక్కగా పచ్చగా బాగుంది. ఇదిగోండి, నేను ఇందాక అరటి తోట గురించి చెప్పాను కదా, ఇవి గెడలతో ఆపారు కానీ ఎక్కడ ఆగలేదండి, అన్నీ ఒరిగిపోని. చూసారా మీకు? ఇలాంటి పొలాలు చూసినప్పుడు మనకి ఏమీ అనిపించకపోవచ్చు, కానీ రైతులు మాత్రం చాలా సఫర్ అవుతారండి. ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళు ఇలాంటి పంటలు వేస్తారు, కానీ చివరికి ఇలాంటివి ఏమైనా వచ్చి వాళ్ళు సఫర్ అయినప్పుడు ఎవరు వారికి తోడుండరు. మనము ఏమీ చేయలేము. ఇలాంటివి చూసినప్పుడు బాధపడతామేమో కానీ వాళ్ళకైతే ఎటువంటి హెల్ప్ అయితే చేయలేం కదా. చెట్లు చూడండి ఎలా పడిపోయినాయో. రైతులకి చాలా నష్టం జరుగుతుంది. కానీ ఇది ప్రకృతి వల్ల జరిగిన ప్రాబ్లం కాబట్టి మనం ఏమీ చేయలేము, ఏమీ అనుకోలేము, బాధపడతాం తప్ప. రైతుల పట్ల మీ ఒపీనియన్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.